హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు gold coin గురించి అయితే చెప్తాను. gold coin మనము కొనేటప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ gold coin కొనటం వల్ల లాభమా నష్టమా అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అంటే gold అనేది మనము కాయిన్స్ రూపంలో కొనుక్కుంటే బెస్టా, లేదు అనుకుంటే gold jewellery రూపంలో కొనుక్కోవటం బెస్ట్ అనేది కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ gold కాయిన్ని క్యాలిక్యులేట్ చేయడం రాని వాళ్ళు ఉంటారు కదా, అంటే కొంతమందికి gold కొనేటప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేయాలో తెలియదు. వాళ్ళు చెప్పే రేట్ అయితే కొంటూ ఉంటాం కదండి మనము. అలా కాకుండా మనమే సొంతంగా క్యాలిక్యులేట్ చేసుకొని కొనుక్కోవచ్చు. అంటే కొంతమంది మోసం అలా చేస్తూ ఉంటారు కదా, కొన్ని షాప్స్ నేను అనేది కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. gold మనకి తెలియని వాళ్ళ షాప్కి వెళ్తే ఇంత పర్సెంట్ అంత పర్సెంట్ అని చెప్తారు, కానీ మనకైతే తెలియదు కదా ఎలా క్యాలిక్యులేట్ చేయాలో పర్సంటేజెస్ అనేవి, అంటే making charges Gst మనకి తెలియదు కదా ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది. అలా తెలియని వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది అయితే నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే gold coins మనకి హాఫ్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అంటే హాఫ్ గ్రాము, వన్ గ్రాము, కొన్ని కొన్ని షాప్స్లో టూ గ్రామ్స్ gold coin కూడా ఉంటుంది. కొన్ని కొన్ని షాప్స్లో అయితే టూ గ్రామ్స్ కాయిన్ అయితే ఉండదండి. ఇలా వన్ గ్రామ్స్ కాయిన్స్నే మనం కలెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని షాప్స్లో ఫైవ్ గ్రామ్స్, ఇంకా ఫైవ్ గ్రామ్స్ తర్వాత టెన్ గ్రామ్స్ అట్లా కాయిన్స్ అనేటివి ఉంటూ ఉంటాయండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే. అంటే స్కీమ్స్ అంటే మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టుకోవాలి కదా, అలాంటి మంచి మంచి స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి, డబ్బులు దాచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా మన ఛానల్ను ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అన్నీ కూడా ఇలా money saving ideas and గోల్డ్కి సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయండి. అసలు ఈ gold coin కొనటం వల్ల లాభం ఏంటంటే, మన దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకోండి, అంటే ఒక యాభై వేలు కానీ ఒక లక్ష రూపాయలు కానీ అలా, లేదనుకుంటే ఒక ఇరవై వేలు కానీ అలా ఉన్నాయి అనుకోండి మన దగ్గర చేతిలో డబ్బులు, కనీసం ఒక పదివేల రూపాయలు ఉన్నా కానీ అలా చేతిలో అలా ఇంట్లోనే ఉంచుకునే కన్నా డబ్బుల్ని ఇలా gold coin కొనుక్కున్నాం అనుకోండి, ఆ కాయిన్ మనం ఇంట్లోనే ఉంచుకుంటాం కదా. మా మామూలుగా డబ్బులు అయితే మనం ఇంట్లో ఉంచుకుంటే డబ్బులు ఏమి రెట్టింపు ఏమి అవ్వవు కదండి. అదే gold coin కొనుక్కొని మన దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, gold rate పెరిగినప్పుడు మన కాయిన్ రేట్ వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. బాగా ఎక్కువ పెరుగుతున్నాయి, మనకి ఎక్కువ లాభం వస్తుంది అనుకున్నప్పుడు ఆ gold coin అమ్మేసేసుకోవచ్చు. అంటే gold కాయిన్ని మనం షాప్లో అమ్మేసుకున్నాం అనుకో, కొంచెం ఎక్కువ డబ్బులు అయితే వస్తాయి కదా. అంటే మనం వడ్డీకి ఇచ్చినట్టే, బయట వడ్డీకి ఇస్తే భయపడుతూ ఉండాలి. అదే gold coin కొనుక్కున్నాం అనుకోండి, gold ఒకవేళ gold rate తగ్గినా కానీ తగ్గదు, ఎప్పటికైనా కానీ gold rate అనేది పెరుగుతూనే ఉంది. ఒకవేళ ఇన్ కేస్ తగ్గినా కానీ ఆ gold coin పెట్టి మనం ఏదైనా ఆర్నమెంట్స్ అయినా చేయించుకోవచ్చు కదండి. చక్కగా gold కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. అంటే ఒక పదివేలు ఉన్నా కానీ gold coin కొనుక్కునే విధంగానే చూసుకోవాలి, ఎందుకంటే gold rate పెరుగుతుంది కాబట్టి. నేను మీకు ఇప్పుడు ఇక్కడ gold coin మనము ఒక గ్రామ్ gold కాయిన్కి ఎలా క్యాలిక్యులేట్ చేయాలని అయితే నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. ఫర్ సపోజ్ ఒక గ్రామ్ gold coin పన్నెండు వేల రూపాయలు ఉందనుకోండి, అంటే పన్నెండు వేల రూపాయలు నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. gold rate అనేది ఒక్కో రోజు ఒక్కో విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు ఉందనుకోండి gold coin, twenty two carats కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్, ఈ రెండు క్యారెట్స్లో ఉంటాయి gold కాయిన్స్ అనేటివి. నేను మామూలుగా చెప్తున్నాను నేను మీకు ఇక్కడ, అంటే ట్వంటీ టూ క్యారెట్స్ ఇవి టూ పర్సెంట్తో స్టార్ట్ అవుతాయి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ఫోర్ పర్సెంట్ అలా ఉంటాయండి making charges అనేటివి. Gst కూడా అంతేను, ఒక్కొక్క షాప్స్లో ఒక్కో రకంగా ఉంటుంది. నేను మీకు ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది అయితే చెప్తున్నాను. మీరు షాప్కి వెళ్ళినప్పుడు gold rate ఎంతో కనుక్కోండి, అంటే ఒక గ్రామ్ gold rate ఎంతో కనుక్కొని ఆ రేటుకి ఒక మీకు చెప్తారు కదండి two percent three percent making charges gold కాయిన్కి, ఆ రేటుకి టూ పర్సెంట్ making charges వేసుకోండి. అంటే నేను మీకు ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా చెప్దామని చెప్పేసి ఒక గ్రామ్ gold rate పన్నెండు వేలు అని వేశాను. ఆ పన్నెండు వేలకి making charges మనకి టూ పర్సెంట్ అని చెప్పారనుకోండి, ఆ పన్నెండు వేలకి మనం ఒక two percent making charges add చేసుకోవాలి. క్యాలిక్యులేట్ చేసుకోండి. మనం ఎదురుకి ఫోన్స్ అవి తీసుకెళ్తూ ఉంటాం కదా gold షాప్స్కి వెళ్ళేటప్పుడు, మామూలుగా ముందుగానే చెప్తూ ఉంటారు కదా ట్వంటీ టూ క్యారెట్స్ అయితే making charges two percent పడిద్ది, త్రీ పర్సెంట్ పడిద్ది, Gst టూ పర్సెంట్ అలా చెప్తూ ఉంటారు కదండి gold షాప్కి వెళ్ళినప్పుడు. అప్పుడు మనము ఫోన్లో క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు ఈ రోజు gold rate ఎంత ఉందో, దానికి వాళ్ళు చెప్పే అంత making charges అనేటివి వేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నానని చెప్పాను కదా, పన్నెండు వేల రూపాయలు అనుకోండి ఒక gram gold rate, two percent making charges అని చెప్పారనుకోండి, ఈ పన్నెండు వేల రూపాయలకి two percent making charges calculate చేస్తే రెండు వందల నలభై రూపాయలు అయితే వస్తాయి కదా. అప్పుడు మనం ఒక గ్రామ్ gold rate ప్లస్ ఈ making charges రెండు వందల నలభై రూపాయలు కలిపితే పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది కదా. ఈ అమౌంట్కి Gst అనేది క్యాలిక్యులేట్ చేయాలండి. అంటే అసలు gold rate plus making charges add చేయంగా క్యాలిక్యులేట్ చేయంగా వచ్చిన అమౌంట్కి Gst అనేది మనం పే చేయాలి. ఒకవేళ Gst టూ పర్సెంట్ ఉందనుకోండి, మన కింద అక్కడ gold coin rate వచ్చేసి పన్నెండు వేల రూపాయలు, making charges వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు కదండి. మొత్తం కలిపితే పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలు అయితే అవుతాయి కదా. ఈ పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలకి ఒక టూ పర్సెంట్ Gst అని చెప్పారనుకోండి, టూ పర్సెంట్ Gst అయితే మనకి క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. అంటే ఈ పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలకి టూ పర్సెంట్ Gst calculate చేస్తే రెండు వందల నలభై నాలుగు రూపాయలు అయితే వస్తుంది Gst అనేది. ఇంక ఇప్పుడు టోటల్ మొత్తం కలిపితే అంటే ఒక gram gold rate plus making charges plus G S T మొత్తం కలిపితే పన్నెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే అవుతుందండి. ఒక్కొక్క గ్రామ్ ఒక గ్రామ్ gold rate అనేది మనకి అసలు గ్రామ్ రేట్ అనేది పన్నెండు వేల రూపాయలు ఉందనుకోండి, దానికి టూ పర్సెంట్ making charges వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు, Gst వచ్చేసేసి ఒక రెండు వందల నలభై నాలుగు రూపాయలు అయితే అవుతుందండి. అంటే ఎక్స్ట్రా ఛార్జెస్ అనేటివి రెండు కంపల్సరీగా ఉంటాయి కదా, gold జ్యువెలరీకైనా ఉంటాయి ఈ making charges Gst అనేది. కాకపోతే gold జ్యువెలరీకి కొంచెం ఎక్కువ making charges ఉంటాయండి. Gst అనేది సేమ్ ఒకే విధంగానే ఉంటుంది, అంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఒక త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ లోపు అయితే ఉంటుంది making charges. అదే Gst అనేది. making charges అనేటివి ఇంకా అంటే వన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతాయి అండి goldకి making charges అనేటివి. ఇంకా ఎక్కువ థర్టీ పర్సెంట్ అని ట్వంటీ ఫోర్ పర్సెంట్ అని అట్లా ఒక్కొక్క gold జ్యువెలరీకి వచ్చేసి ఒక్కొక్క లాగుంటుంది making charges అనేటివి. ఈ వీటికైతే మటుకి కాయిన్స్కి అయితే మటుకి ఒక ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ లోపే ఉంటుందండి making charges అనేది, అంతకు మించి ఎక్కువైతే ఉండదు. goldని ఇలా కాయిన్స్ రూపంలో కొనుక్కుంటే కొంచెం లాభమే మనకి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము డబ్బుల్ని ఇంట్లో సేవ్ చేసుకునే కన్నా ఇలా gold కొనుక్కొని ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, మనకు రోజు రోజుకి gold rate పెరిగినప్పుడు మన gold coin rate కూడా పెరుగుతుంది. కావాలనుకుంటే gold కాయిన్ని మనం ఆ కొన్న gold షాప్లోనే అమ్మేసేసుకోవచ్చు. అది ఎలా అమ్ముకుంటే డబ్బులు వస్తాయి అనేది కూడా నేను మీకు ఇప్పుడు చెప్తానండి. ఇంక ఇప్పుడు నేను మీకు ఇప్పుడు దాకా ఒక గ్రామ్ gold rate చెప్పాను కదా, అలా టూ గ్రామ్స్ gold rate కూడా సేమ్ ఇలానే క్యాలిక్యులేట్ చేయాలండి. అంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ gold షాప్కి వెళ్ళంగానే మనకు ఒక గ్రామ్ రేట్ ఎంతో అక్కడ రాసేసి ఉంటుంది. లేదు అనుకుంటే వాళ్ళని అడిగినా కానీ చెప్తారు, లేదు అనుకుంటే మనకు ఫోన్లో గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు గ్రామ్ gold rate ఎంత అనేది. అదే మనం ఒక టూ గ్రామ్స్ gold కొనాలి అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, ఒక గ్రామ్ gold rate వచ్చేసి నేను ఫర్ సపోజ్ ఇక్కడ నేను మీకు ఇందాక పన్నెండు వేలు అని చెప్పాను కదా, టూ గ్రామ్స్కి అయితే ఓన్లీ gold rate బట్టికి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే అవుతుంది కదండి. ఈ ఇరవై నాలుగు వేల రూపాయలకి ఒకవేళ మీకు త్రీ పర్సెంట్ making charges అని చెప్పారనుకోండి, gold ట్వంటీ టూ క్యారెట్స్ కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కానీ దేనికైనా కానీ మనం అడిగినప్పుడు వాళ్ళు ముందుగానే చెప్తారు making charges అయితే ఇంత అవుతాయి, Gst అనేది ఇంత అవుతుంది అని చెప్పేసి చెప్తారు. మనం తెలియని వాళ్ళమైతే ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నానండి. కొన్ని షాప్స్లో వాళ్ళే చక్కగా క్లియర్గా అర్థమయ్యేటట్టే చెప్తారు, కొంతమంది చెప్పరు, మామూలుగా చెప్పేస్తూ ఉంటారు ఇంత అమౌంట్ అవుతుంది ఫైనల్గా అని చెప్పేసి. అలా కొంతమంది మోసం చేస్తూ ఉంటారు కదా, అలా ఇలా తెలుసుకోవటం వల్ల ఉపయోగం అనేది ఉంటుంది కదండి మనకు కూడాను. అందుకని చెప్పేసి నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నాను. అదే ఒక త్రీ పర్సెంట్ making charges ఉందనుకోండి, ఇరవై నాలుగు వేల రూపాయలకి త్రీ పర్సెంట్ making charges అంటే ఏడు వందల ఇరవై రూపాయలు. అంటే ఇరవై నాలుగు వేల రూపాయలకి త్రీ పర్సెంట్ వేసుకొని క్యాలిక్యులేట్ చేస్తే ఏడు వందల ఇరవై రూపాయలు కదండి. ఏడు వందల ఇరవై రూపాయలు making charges plus ఇందాకడ అసలు gold rate వచ్చేసి టూ గ్రామ్స్కి ఇరవై నాలుగు వేల రూపాయలు కదా, అది మొత్తం కలిపితే ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. అంటే making charges plus gold rate కలిపి ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలకి ఒకవేళ Gst ఫోర్ పర్సెంట్ అని చెప్పారనుకోండి, ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలకి Gst ఫోర్ పర్సెంట్ మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం అనుకోండి, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే వస్తుంది కదా. ఈ ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలకి ఈ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు యాడ్ చేసుకోవాలి, మొత్తం కలిపి ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు అయితే అవుతాయి. అంటే ఇప్పుడు అర్థమైంది కదా మీకు. అంటే ఇప్పుడు మనకి gold రేట్కి making charges అనేటివి యాడ్ చేయాలి. Gold rate plus making charges ఈ రెండింటికి కలిపి Gst అనేది యాడ్ చేసుకోవాలి. అట్లా ఈ రెండు క్యాలిక్యులేట్ చేసిన తర్వాత Gst క్యాలిక్యులేట్ చేయాలండి. గ్రామ్ gold రేట్కి ఇంటూ making charges, ఆ వచ్చిన అమౌంట్ని గ్రామ్ gold రేట్తో యాడ్ చేయాలి. తర్వాత మొత్తం అమౌంట్ని Gst, మొత్తం అమౌంట్కి Gst అనేది ఎంత పర్సంటేజో క్యాలిక్యులేట్ చేయాలి. ఇట్లా చాలా ఈజీగా చేయొచ్చండి క్యాలిక్యులేషన్ అనేది, gold క్యాలిక్యులేషన్ అనేది. ఇప్పటికీ కూడా చాలామందికి రాని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి అయితే నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. దీంట్లో లాభాలు నష్టాలు రెండు ఉంటాయండి. అంటే లాభం ఏంటంటే మన gold rate పెరుగుతూ ఉన్నప్పుడు ఈ gold coin rate కూడా పెరుగుతూ ఉంటుంది కదండి. నష్టం ఏంటంటే మనం అమ్మేసేసుకొని gold రూపంలోనే కొనుక్కున్నాం అనుకోండి చాలా లాభము. అలా కాకుండా డబ్బు రూపంలో తీసుకున్నాం అనుకోండి కొంచెం నష్టం, అంటే మరీ నష్టం ఏం రాదు, కొంచెం ఒక మైనస్ టూ పర్సెంట్ లెస్ చేసి ఇస్తారు. అంటే అప్పుడున్న gold రేట్కి మనం అమ్మేటప్పుడు, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు gold rate పన్నెండు వేలు ఉందనుకోండి, ఒక వన్ ఇయర్ తర్వాత ఒక పదహారు వేలకి వెళ్ళింది అనుకోండి, అప్పుడు gold rate వచ్చేసేసి మనకి పెరిగినట్లే కదా. ఆ అమౌంట్ అయితే ఆ అమౌంట్కి ఆ పదహారు వేలకి మైనస్ టూ చేసి ఇస్తారు. అంటే మైనస్ టూ పర్సెంట్ డబ్బులు అనేటివి తగ్గించి ఇస్తారు. ఎంతో తగ్గదండి మైనస్ టూ పర్సెంట్ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లోపే తగ్గుతుంది, అంతకు మించి ఏం తగ్గదు. మనం అలానే ఇంట్లో ఉంచుకుంటే డబ్బులు ఏం రెట్టింపు అవ్వవు కదా. నేను మీకు ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ కూడా రాసి చూపిస్తున్నానంటే gold rate పదహారు వేల రూపాయలు ఉండి making charges ఫోర్ పర్సెంట్ ఉన్నా కానీ సేమ్ ఇంతేనండి. ఇప్పుడు నేను మీకు ఇందాక ఎలా క్యాలిక్యులేట్ చేశానో అలానే క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఒకవేళ gold rate పదహారు వేలు ఉందనుకోండి, దానికి ఫోర్ పర్సెంట్ making charges అని చెప్పారనుకోండి, ఆ పదహారు వేలకి ఫోర్ పర్సెంట్ making charges వేసుకోవాలి. అప్పుడు ఆరు వందల నలభై రూపాయలు making charges అవుతాయి. ఈ ఆరు వందల నలభై రూపాయలు ప్లస్ ఈ పదహారు వేలు అసలు gold rate మొత్తం కలిపి పదహారు వేల ఆరు వందల నలభై రూపాయలు కదా. ఈ పదహారు వేల ఆరు వందల నలభై రూపాయలకి ఒక ఫోర్ పర్సెంట్ Gst అని చెప్పారనుకోండి, ఫోర్ పర్సెంట్ Gst వేసుకోవాలి. మొత్తం కలిపితే Gst వచ్చేసి ఆరు వందల అరవై ఐదు రూపాయలు వస్తుంది మనకి. ఈ ఆరు వందల అరవై ఐదు రూపాయలు ప్లస్ పదహారు వేల ఆరు వందల నలభై రూపాయలు అంటే making charges plus gold rate calculate చేస్తాం కదా, ఆ వచ్చిన అమౌంట్తో జిఎస్టీకి వచ్చిన అమౌంట్ని క్యాలిక్యులేట్ చేయాలి. అట్లా ఇట్లా ఒక ఒక గ్రామ్ gold rate వచ్చేసి పదహారు వేల రూపాయలు ఉందనుకోండి, మనకి ఫైనల్గా Gst ప్లస్ making charges కలుపుకొని పదిహేడు వేల మూడు వందల ఐదు రూపాయలు అయితే అవుతుంది. అట్లా gold అనేది మనకి మనం ఎన్ని గ్రామ్స్ కొనుక్కోవాలనుకుంటున్నామో అన్ని గ్రామ్స్ ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఈజీగా ఫోన్లో ఫోన్ ఉంటుంది కాబట్టి ఫోన్లో క్యాలిక్యులేటర్ పెట్టి చక్కగా క్యాలిక్యులేట్ అనేది చేసుకోవచ్చు. నేను మీకు అర్థం అవటానికి అని చెప్పేసి ఇక్కడ ఇట్లా రాసి చూపిస్తున్నాను. అంటే టూ గ్రామ్స్కి gold rate ముప్పై రెండు వేల రూపాయలు ఉందనుకోండి, అంటే ఒక గ్రామ్ gold rate పదహారు వేల రూపాయలు ఉంటే టూ గ్రామ్స్ ముప్పై రెండు వేల రూపాయలు ఉంటుంది కదా. అట్లా ముప్పై రెండు వేల రూపాయలకి ఒక టూ పర్సెంట్ making charges అన్నారనుకోండి, అంటే ఒక్కొక్క షాప్స్లో ఒక్కో రకంగా ఉంటుంది. అంటే మనం ట్వంటీ టూ క్యారెట్స్ gold కొన్నాం అనుకోండి, టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అంతే ఉంటుంది making charges, అంతకు మించి ఉండదు. అదే మనం ఒక ట్వంటీ ఫోర్ క్యారెట్స్ gold కొన్నాం కాయిన్ కొనాలనుకున్నాం అనుకోండి, కంపల్సరీగా ఫోర్ పర్సెంట్ అంటే తగ్గించి ఉండదండి gold rate అనేది, ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అట్లా ఉంటుంది. ఆ అమౌంట్ కూడా అంతే కదండి. ఒక gram gold rate twenty two క్యారెట్స్కి తక్కువ ఉంటుంది, ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి ఎక్కువ ఉంటుంది. అట్లా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే ప్యూర్ gold కదా, ట్వంటీ టూ క్యారెట్స్ అంటే కొంచెం రాగి అలా కలుస్తూ ఉంటుంది కదండి. ఒక గ్రామ్ gold rate వచ్చేసి పదహారు వేల రూపాయలు ఉందనుకోండి, టూ గ్రామ్స్ gold rate ముప్పై రెండు వేల రూపాయలు. ఈ ముప్పై రెండు వేల రూపాయలకి making charges plus Gst మొత్తం కలిపితే ముప్పై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలు అయితే అవుతుంది కదా. ఇట్లా gold rate అనేది మనం ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటే gold కొనటం కూడా చాలా ఈజీ. కొంతమంది అనుకుంటూ ఉంటారు పల్లెటూరులో ఉండే వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అలాంటి వాళ్ళకి కొంచెం తెలీదు ఈ gold ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది. నాకు కూడా ఈవెన్ మొన్నటిదాకా తెలిసేది కాదు, నేను ఈ మధ్య నేర్చుకున్నానండి gold rate ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది. ఇలా కనుక మనం తెలుసుకున్నాం అనుకోండి ముందుగానే, మనం ఈజీగా ఇంటి దగ్గర ఒక ఎస్టిమేషన్ అనేది వేసుకొని gold కొనటానికి షాప్స్కి అయితే వెళ్ళొచ్చు. అంటే ఇంత అమౌంట్ అయ్యిద్ది అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ వేసుకొని చక్కగా ఆ అమౌంట్ మనం చక్కగా సేవ్ చేసుకొని ఆ సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి ఇలా gold coin అనేది కొనుక్కోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.